మీ గురించి అర్చనకు అంతా తెలుసు తెలిసి తెలిసి తన కూతుర్ని నీలాంటి వాడికి ఎలా ఇస్తుంది రాకేష్ అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది అదంతా మీ బడెన్ మేడం మాకు అనవసరం మీ తోటి కోడల్ని ఎలా ఒప్పిస్తారో మీ ఇష్టం మీ తోటి కోడలు కూతురు మా ఇంటి కోడలు అవ్వాలి అని రాకేష్ ఫాదర్ చెప్తూ ఉంటారు లేదంటే మీ గురించి మీ కుట్రల గురించి మీ కుటుంబ సభ్యులందరికీ చెప్తాను అని రాకేష్ చెప్తూ ఉంటే ఏంటి బెదిరిస్తున్నారా అని మహాలక్ష్మి అడుగుతుంది మీకు మేము ముందే చెప్పాం కదా మేము చెప్పింది జరగకపోతే మిమ్మల్ని బజార్కి ఇడుస్తామని అని రాకేష్ ఫాదర్ చెప్తూ ఉంటారు మహాలక్ష్మి గారు మీరు మాతో మాట్లాడిందంతా కూడా వీడియో ఆడియో రూపంలో మా దగ్గర రికార్డ్ అయింది కావాలంటే చూసుకోండి అని రాకేష్ తన మొబైల్ని చూపిస్తూ ఉంటాడు ఇక అందులో మహాలక్ష్మి రాకేష్ వాళ్ళతో మాట్లాడిన ప్రతి మాట వినిపిస్తూ ఉంటుంది అది చూసి మహాలక్ష్మి షాక్ అవుతుంది మేము మంచివాళ్ళం కాదని తెలిసినా కూడా మీ అమ్మాయి ప్రీతిని మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నారు ఈ విషయం గనక మీ ఆయనకు మీ అబ్బాయి రామ్కి మీ కోడలికి తెలిస్తే మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి మహాలక్ష్మి గారు అని రాకేష్ ఫాదర్ చెప్తూ ఉంటారు ఇక మీరు చేసేది ఏం లేదు మహాలక్ష్మి గారు ఉషాని నాకు ఇచ్చి పెళ్లి చేయక తప్పదు మరొక ఆప్షన్ లేదు అని రాకేష్ అంటాడు ఎందుకు లేదు ఇప్పుడే ఈ ఎవిడెన్స్ని నాశనం చేస్తాను అని మహాలక్ష్మి రాకేష్ చేతిలో నుంచి ఫోన్ లాక్కుంటూ ఉంటుంది మేడం వదలండి మేడం అని రాకేష్ అంటూ ఉంటాడు ఇక మహాలక్ష్మి బలవంతంగా రాకేష్ దగ్గర నుంచి ఫోన్ లాక్కొని చాలా దూరం విసిరేస్తుంది ఇప్పుడేం చేస్తారు ఈ పాటికే ఆ ఫోన్ ముక్కలు అయి ఉంటుంది అని మహాలక్ష్మి అంటుంది ఇక దాంతో రాకేష్ రాకేష్ ఫాదర్ ఇద్దరు కూడా నవ్వుతూ ఉంటారు మేమేం చేయాల్సిన అవసరం లేదు మహాలక్ష్మి గారు ఒక్కసారి అటు చూడండి మీరు విసిరేసిన ఫోన్ మీ కోడలు సీత కళ్ళ ముందు పడింది అని రాకేష్ ఫాదర్ చెప్తూ ఉంటే మహాలక్ష్మి అటువైపు చూస్తుంది అప్పటికే సీత అక్కడ చీరలో అమ్ముతూ ఉంటుంది ఆ ఫోన్ కరెక్ట్గా సీత కళ్ళెదురుగా ఉంటుంది అది చూసి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది మీ కోడలు కనుక ఆ వీడియో చూసిందనుకో గోవిందా అని రాకేష్ అంటాడు తంతే బోర్ల బొట్లో పట్టమంటే ఇదే మీరు పొయ్యిలో నుంచి లేచి పెనం మీద పడ్డట్టున్నారు అని రాకేష్ ఫాదర్ అంటారు ఇప్పుడే వెళ్ళి మీ కోడలికి వీడియో చూపించి ఫోన్ తీసుకొస్తాను అని రాకేష్ చెప్పడంతో నువ్వాగు నేనే వెళ్ళి ఫోన్ తీసుకొస్తాను అని మహాలక్ష్మి అంటుంది ఇప్పుడు సీత ఆ ఫోన్ చూస్తే గనక నిజంగానే నేను ఇబ్బందుల్లో పడతాను అని మహాలక్ష్మి సీత చీరల బండి దగ్గరకు వెళ్తూ ఉంటుంది అప్పుడే సీత అనుకోకుండా ఫోన్ని చూస్తుంది అక్క ఈ ఫోన్ మీదేనా అని కస్టమర్స్ని అడుగుతూ ఉంటుంది అప్పుడే మహాలక్ష్మి వెళ్ళి నాది ఫోన్ అని చెప్పి సీత చేతిలో నుంచి లాగేసుకుంటుంది మీ ఫోన్ నా దగ్గరికి ఎలా వచ్చింది అత్తయ్య మీరు ఎప్పుడొచ్చారు అని సీత అడుగుతూ ఉంటుంది ఇప్పుడే వచ్చాను రాత్రి నీ చీరల బండిలో నేను నా ఫోన్ పెట్టాను అందుకే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను అని మహాలక్ష్మి చెప్తుంది నిజంగా అది మీ ఫోనేనా ఒకసారి ఇలా ఇవ్వండి చెక్ చేస్తాను అని సీత అంటుంది నా ఫోనే అని చెప్పి మహాలక్ష్మి అంటుంది మరి ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు అని సీత అడగటంతో ఫోన్ మిస్ అయిపోయిందేమోనని కంగారు పడ్డాను అని మహాలక్ష్మి చెప్తుంది మీరు చెప్పేది నిజమేనా అని సీత అడుగుతూ ఉంటే నన్ను ప్రశ్నలు వేయటం మానేసి నీ కస్టమర్స్కి చీరలు అమ్ముకో అని మహాలక్ష్మి ఫోన్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక మహాలక్ష్మి ఫోన్ తీసుకెళ్లి రాకేష్కి ఇస్తుంది సీత వీడియోలేమీ చూడలేదు అని చెప్తూ ఉంటుంది ఫోన్ పోయినా కూడా మేమేమి ఇబ్బంది పడము మేడం ఎందుకంటే ఈ రికార్డులన్నీ కూడా ఆల్రెడీ సిస్టంలో అప్లోడ్ చేసి పెట్టాము అని రాకేష్ అంటాడు మేము చెప్పినట్టుగా మీరు ఉషకి మా అబ్బాయి రాకేష్కి పెళ్లి చేయాల్సిందే అని రాకేష్ ఫాదర్ చెప్తూ ఉంటే నాకు కాస్త టైం ఇవ్వండి అర్చనతో మాట్లాడి మ్యారేజ్ సెట్ చేస్తాను అని మహాలక్ష్మి చెప్తుంది త్వరగా సెట్ చేయండి లేకపోతే మీ బండారం బయట పెట్టేస్తాము పదండి డాడ్ వెళ్దాం అని రాకేష్ చెప్తూ ఉంటాడు ఇప్పటి వరకు రాకేష్ వాళ్ళతో మహాలక్ష్మి మాట్లాడటం సీత దూరం నుంచి చూస్తూ ఉంటుంది ఇక రాకేష్ వాళ్ళు అక్కడ నుంచే వెళ్ళిపోగానే మహాలక్ష్మి మాత్రం చ ఇలా ఎరుక్కుపోయాను ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది మరోవైపు సీత మహాలక్ష్మి అత్త ఏంటి ఇంకా రాకేష్ వాళ్ళతో మాట్లాడుతుంది వాళ్ళతో కలిసి మరొక స్క్వెచ్ వేస్తుందా ఏంటి అని మనసులో అనుకుంటుంది ఇక మహాలక్ష్మి ఇంటికి వస్తుంది రామ్ జన గిరి అర్చన అందరూ కూడా కిందికి రండి అని మహాలక్ష్మి పిలుస్తుంది అప్పుడే చలపతి వచ్చి నేను కూడా రావచ్చా చల్లాయ్ నన్ను పిలవలేదు కదా అని అడుగుతూ ఉంటాడు వచ్చి చచ్చావు కదా రా అని మహాలక్ష్మి అంటుంది ఇక అప్పుడే సీత కూడా బయట నుంచి వస్తుంది ఏంటి మహా పిలిచావు అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు ఎలాగూ ప్రీతికి పెళ్లి చేసాము రాకేష్ సంబంధం వద్దనుకొని తప్పు చేశామేమో అనిపిస్తుంది అని మహాలక్ష్మి అంటుంది అవును మహా రాకేష్కి ప్రీతికి పెళ్లి జరుగుంటే గనక వందల కోట్లు కలిసి వచ్చాయి మన బిజినెస్ రెండింతలు అయ్యేది అనవసరంగా ఆ సంబంధం వదులుకున్నాం అని అర్చన అంటుంది అదేంటి పిన్ని అలా అంటున్నారు రాకేష్ మంచివాడు కదని సీత ఆధారాలతో సహా ప్రూవ్ చేసింది కదా అని రామ్ అంటాడు అందుకే కదా ఆ సంబంధాన్ని వదులుకున్నాం వదిన అని గిరి అంటాడు మనుషులు ఎప్పుడు ఒకేలా ఉంటారా ఏంటి రాకేష్ ఇప్పుడు చాలా మారిపోయాడని విన్నాను అని మహాలక్ష్మి అంటుంది అయ్యయ్యో ఆ విషయం ముందు తెలిసి ఉంటే గనక మన ప్రీతికి ఆ సంబంధమే ఖాయం చేసేవాళ్ళం అని అర్చనంటుంది ప్రీతి పెళ్లి అయిపోయింది కదా చల్లయ్ ఆల్రెడీ ప్రీతికి శివకృష్ణ అన్నయ్య గారు మంచి సంబంధమే చూశారు కదా అని అంటాడు అయిపోయిన పెళ్లికి ఇప్పుడు మేళ ఎందుకు అసలు రాకేష్ గురించి ఇప్పుడు ఎందుకు వచ్చిందో చెప్పండి అని సీత అంటుంది ఈరోజు రాకేష్ ఫాదర్ కలిశారు రాకేష్ మారిపోయాడని చెప్పారు మన సంబంధం మిస్ చేసుకున్నందుకు చాలా బాధపడుతున్నారు అని మహాలక్ష్మి చెప్తుంది ఆ మాటలకు మనతో వాళ్ళకు సంబంధం ప్రాప్తం మహా ఆ విషయాన్ని వదిలేసాయి అని జనార్దన్ అంటాడు లేదు జన రాకేష్ మారిపోయాడని తెలిసిన తర్వాత నాకు ఆ సంబంధం వదులుకున్నందుకు చాలా బాధగా ఉంది అని మహాలక్ష్మి అంటుంది అవునవును వాళ్ళతో పెళ్లి సంబంధం కుదురుంటే గనక మన బిజినెస్ మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండేది అని అర్చన అంటుంది అందుకే నేను ఒక డెసిషన్ తీసుకున్నాను ప్రీతిని రాకేష్కి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నాను అది కుదరలేదు కాబట్టి ఉషాని రాకేష్కి ఇచ్చి పెళ్లి అనుకున్నాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఆ విషయం నేను రాకేష్ ఫాదర్కి కూడా చెప్పాను ఆయన చాలా సంతోషపడ్డారు ఎవరైతే ఏంటి మాకు మీతో సంబంధం కలుపుకోవడం అన్నారు ఏమంటావు అర్చన అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది ఆ మాట విని అర్చన షాక్ అవుతుంది అదెలా కుదురుతుంది మహా అని అర్చన అంటుంది అదేంటి చిన్నతయ్య ఇప్పటి వరకు రాకేష్ గురించి తెగ పొగిడేశారు రాకేష్తో పెళ్లి సంబంధం కుదిరితే గనక మన బిజినెస్ మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుందన్నారు అని సీత అడుగుతూ ఉంటుంది అదేంటి పెళ్ళంటే బిజినెస్ ఏంటి నూరేళ్ల పంట అని అర్చన అంటుంది భలే ఇరుక్కుపోయావు అర్చన చెల్లాయ్ అని చలపతి మనసులో అనుకుంటాడు రాకేష్ మంచిగా మారిపోయాడని మహాలక్ష్మి అత్తయ్య అంటుంది కదా మళ్ళీ చెడుగా మారిపోకముందే ఈ పెళ్లి చేస్తే బాగుంటుంది అని సీత అనటంతో పెళ్ళంటే ఆటలు అనుకుంటున్నావా సీత నువ్వేళ్ళ పంట అని గిరి అనటంతో కాదని ఎవరన్నారు ఈ సంబంధం ఏమి నేను తీసుకొచ్చింది కాదు కదా చిన్నమావయ్య సాక్షాత్తు మహాలక్ష్మి అత్తయ్య తీసుకొచ్చిందే కదా అని సీత అంటుంది మహా చెప్పిందంటే ఆ రాకేష్ని నమ్మచ్చు గిరి అని జనార్దం చెప్తాడు ప్రీతికి ఎలాగో పెళ్ళైపోయింది ఉషక్ కూడా పెళ్లి చేస్తే ఒక పని అయిపోతుంది కదా అని చలపతంటాడు నీ బోడి సలహాలు నాకేం అవసరం లేదు నా కూతురికి ఎప్పుడు పెళ్లి చేయాలో నాకు తెలుసు అని అర్చన అంటుంది అదేంటి చిన్నత్తయ్య అలా అంటున్నారు ప్రీతి పెళ్ళైపోయి ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయింది కదా ఉషా పాపం బోర్గా ఫీల్ అవుతుంది అందుకే రాకేష్తో పెళ్లి చేసేయండి అని సీత అనటంతో పక్కనే ఉన్న ఉష కూడా నేనేం బోర్ ఫీల్ అవ్వట్లేదు హయ్యర్ స్టడీస్కి వెళ్తాను అని చెప్తూ ఉంటుంది పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళి ఉషా లైఫ్ బాగుంటుంది మామ నువ్వైనా చెప్పు మీ చెల్లెలకి అని సీత చెప్పడంతో అవును ఉషా పిన్ని ఏం చేసినా కూడా అన్నీ ఆలోచించే చేస్తుంది అని రామంటాడు ఎంత చక్కగా చెప్పావు మామ నా బంగారు మామ అని సీత అంటుంది ఎవరిని చెప్పినా నేను వినను ఉషా పెళ్ళి నా చేతుల మీద నా ఇష్ట ప్రకారమే జరగాలి అని అర్చన అంటుంది కోట్ల ఉన్నాయి చిన్నత్తయ్య అని సీత అనటంతో ఏం ఆస్తులు మనకు లేవా అని అర్చన అంటుంది అర్చన ఎందుకు అంతలా ఫీల్ అవుతున్నావు మహా చెప్తుందంటే వినొచ్చు కదా అని జనార్దన్ అంటాడు మీకేం తెలీదు మాట్లాడకండి బావగారు అని అర్చన అంటుంది ఇక పక్కనే ఉన్న చలపతి కూడా మహాలక్ష్మి చల్లాయి తీసుకున్న నిర్ణయం చాలా బాగుంది అని చెప్తూ ఉంటే ఎవరి నిర్ణయాలతో నాకు పని లేదు నా కూతురికి ఎలాంటి సంబంధం చేయాలో నాకు తెలుసు రావే మనం వెళ్దాం అని ఉషను తీసుకొని అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఎవరు అవునన్నా కాదన్నా నేను సేఫ్గా ఉండాలంటే ఉషకి రాకేష్తో పెళ్లి జరగాల్సిందే అని మహాలక్ష్మి అంటుంది ఇంకా అందరూ కూడా అక్కడ నుంచి వెళ్ళిపోగానే చలపతి సీత దగ్గరకు వెళ్ళి సూపర్ సీన్ సీత నేనైతే బాగా ఎంజాయ్ చేశాను అని చెప్పి చలపతి కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు ఈలోపు సీతకి ఫోన్ వస్తుంది సీత ఫోన్ లిఫ్ట్ చేసి టెన్షన్ పడుతూ ఇంటి నుంచి బయలుదేరుతుంది ఇక మరోవైపు సిఐ త్రీలోక్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు ఫోన్ మాట్లాడటం పూర్తవగానే లేడీ కానిస్టేబుల్ను పిలిచి సుమతిని సెల్లో నుంచి బయటకు తీసిరండి అని చెప్తూ ఉంటాడు ఇక సుమతిని సెల్లో నుంచి బయటకు తీసుకురాగానే వెహికల్ ఎక్కించండి అని సిఐ త్రీలోకి చెప్తూ ఉంటే లేడీ కానిస్టేబుల్ సుమతిని తీసుకెళ్తూ ఉంటే అప్పుడే సీత వచ్చి ఆగండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది సిఐ త్రీలోక్ దగ్గరకు వెళ్ళి ఎక్కడికి తీసుకెళ్తున్నారు సార్ అని అడుగుతూ ఉంటుంది నీకు చెప్పాల్సిన అవసరం మాకు లేదు అని సిఐ త్రీలోకి అంటాడు మొన్నట్లాగా ఎన్కౌంటర్ ప్లాన్ చేస్తున్నారా మొన్న తప్పించుకుందని ఇప్పుడు ఎన్కౌంటర్ చేయాలనుకుంటున్నారా అని సీత అంటుంది ఏయ్ ఎన్కౌంటరా ఏంటా మనం మాట్లాడేది సాటి పోలీస్ కూతురు అని ఏం మాట్లాడకుండా ఊరుకుంటున్నాను అని సీఐ త్రీలోకి అంటాడు సాటి పోలీస్ కూతురా మీకు మా నాన్నకి పోలికా నా దృష్టిలో మీరు అసలు పోలీసే కాదు యూనిఫామ్ వేసుకున్న క్రిమినల్ అని సీత అనటంతో ఎక్కువ మాట్లాడావంటే నిన్ను ఇక్కడే ఎన్కౌంటర్ చేస్తాను అని సీఐ త్రీలో సీత తలపై గురి పెడతాడు మీకు చేతనైతే ఎన్కౌంటర్ చెయ్యండి మహాలక్ష్మి అత్తయ్య దగ్గర డబ్బులు తీసుకొని మా అత్తమ్మను ఎన్కౌంటర్ చెయ్యాలని ప్లాన్ చేశారు కదా నన్ను కూడా కాల్చండి ఎక్కువ డబ్బులు వస్తాయి చూట్మి అని సీత అంటుంది మహాలక్ష్మి గారి కోడలు అని ఊరుకుంటున్నాను లేకపోతే నిన్ను కూడా వెహికల్ ఎక్కించేవాణ్ణి అని సిఐ త్రీలోకి చెప్తూ ఉంటే ముందు మా తమను ఎక్కడికి తీసుకెళ్తున్నారో చెప్పండి అని సీత అంటుంది నీ దిక్కున్న చోట చెప్పుకో నేను ఎక్కడికి తీసుకెళ్తున్నానో చెప్పను అని సిఐ త్రీలోకి అంటాడు చెప్పాల్సిన వాళ్ళకు చెప్పాను సిఐ గారు వస్తున్నారు అని సీత చెప్తూ ఉంటుంది అప్పుడే మీడియా వాళ్ళంతా కూడా వచ్చి సిఐ త్రీలోకి ఏంటి సార్ మీ కస్టడీలో ఉన్న ఈవెంట్ ఎన్కౌంటర్ చేయడానికి తీసుకెళ్తున్నారని మాకు న్యూస్ వచ్చింది మీరు ఇలా ఎన్కౌంటర్లు చేస్తే ఎలా అని మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటే మీకు వచ్చింది ఫేక్ న్యూస్ అమ్మా నేను ఆవిడను ఎన్కౌంటర్ చేయడానికి తీసుకెళ్ళట్లేదు కోర్టుకు తీసుకెళ్తున్నాను అని సిఐ త్రీలో టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటాడు మీడియా మిత్రులారా పిలవగానే వచ్చినందుకు థ్యాంక్స్ ఇప్పుడు మీకు అర్థమైందనుకుంటా మా సుమతి అత్తమ్మను కోర్టుకు తీసుకెళ్తున్నారంట ఒకవేళ ఏదైనా జరగరాంది జరిగితే గనక మిగతాదంతా మీరే చూసుకోవాలి అని సీత చెప్పడంతో సరే మేడం అని మీడియా వాళ్ళు అంటారు ఇక మీరు వెళ్ళిరండి అని చెప్పడంతో మీడియా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇక సుమతి సీత దగ్గరకు వచ్చి ఏంటి సీత ఇదంతా అని అడుగుతూ ఉంటే మీ ప్రాణ స్నేహితురాలు మీ ప్రాణం తీయాలని చూస్తుంటే నేను వచ్చి అడ్డుకున్నాను అత్తమ్మా అని సీత చెప్తుంది నీ రుణం ఎలా తీర్చుకోవాలి సీత అని సుమతి అనటంతో ఇది రుణం కాదు అత్తమ్మ బంధం అని సీత అంటుంది ఇక మీ ముచ్చట్లు అయిపోతే కోర్టుకు బయలుదేరదాం అని సిఐ త్రీలోకి అంటాడు ఇక దాంతో కానిస్టేబుల్స్ సుమతిని తీసుకొని పోలీస్ జీప్ దగ్గరకు వెళ్తారు సిఐ గారు మీ టైం చాలా బాగుంది అని సీత చెప్తుంది మా అత్తమ్మను ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు అని సీత చెప్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్